Hello friends, welcome to my channel. ఇవాళ మనకి చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం, అదే IR test in cables. ఇప్పటివరకు మీకు నేను చాలా టెస్ట్ల గురించి చెప్పాను. అందులో ఫస్ట్ది Thermography Test, రెండు Lux measurement test and Lux ఏ విధంగా మెజర్ చేయాలనేది ఒక టెస్టు, మూడు వచ్చి మనకి BDV test, అంటే ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ యొక్క BDV test గురించి మూడు టెస్టుల గురించి చెప్పాను. అలాగే నాలుగోది IR test in cables, cables యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ని టెస్ట్ చేయడం. ఇది కూడా ఈ మూడు వాటి వీడియో లింక్స్ని కింద పెడతాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో IR test in cables గురించి తెలుసుకుందాం. సో IR test అంటే ఏంటి? IR అంటే insulation resistance. సో ఒక కేబుల్ యొక్క ఇన్సులేషన్ రెసిస్టెన్స్ని టెస్ట్ చేయడం. ఈ టెస్ట్ ఎప్పుడు చేస్తాం, ఎందుకు అవసరం, ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం why IR test, ఎందుకు IR test చేయాలి అనే విషయం తెలుసుకుందాం. సో మనం ఎలక్ట్రికల్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నప్పుడు మన కేబుల్స్ అనేవి ఉంటాయి. ఈ కేబుల్స్ని యొక్క కండక్టర్ అనేది వేరే దానికి తగిలితే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. సో ఈ వేరే బాడీ టచ్ అవ్వకుండా కాపాడేది ఏంటి? ఇన్సులేషన్. అంటే కండక్టర్ చుట్టూ మనం ఇన్సులేషన్ అనేది క్రియేట్ చేస్తాం. అదే సింపుల్గా చెప్పాలంటే మీరు కేబుల్స్ మీద పైన ప్లాస్టిక్ PVC ఉంటుంది కదా, ఆ దాన్ని మనం ఇన్సులేషన్ అంటాం. అంటే కేబుల్ పైన ఒక లేయర్ లాగా ప్లాస్టిక్ దాన్ని ప్రొవైడ్ చేస్తాం. ఈ ఇన్సులేషన్ యొక్క టెస్ట్ని చేస్తాం. అంటే ఈ ఇన్సులేషన్ టెస్ట్ అంటే ఏంటంటే ఈ ఇన్సులేషన్ యొక్క రెసిస్టెన్స్ని టెస్ట్ చేస్తాం. సో ఇప్పుడు సింపుల్గా అర్థమైంది అనుకుంటాను. సో మనం ఒక విషయం చెప్పాలంటే కేబుల్ యొక్క కండక్టర్కి బయట ఉన్న ఎర్త్కి మధ్య టెస్ట్ చేసినప్పుడు ఇన్సులేషన్ వాల్యూ అనేది ఎక్కువ ఉండాలి. దీన్ని IR test అంటాం. సో ఈ IR test చేయడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఎప్పుడైనా చిన్న చిన్న షార్ట్ సర్క్యూట్ జరిగిందా లేదా ఏమైనా అయినప్పుడు కండక్టర్ యొక్క ఇన్సులేషన్ అనేది తగ్గిపోతుంది. అంటే ఒక చిన్న షార్ట్ సర్క్యూట్ జరిగింది అనుకోండి, అప్పుడు వైర్ అనేది హీట్ అయిపోద్ది. హీట్ అయిపోయినప్పుడు అక్కడ ప్లాస్టిక్ అనేది మెల్ట్ అయిపోద్ది. దానివల్ల ఇన్సులేషన్ ప్రాపర్టీ అనేది తగ్గిపోద్ది. ఇలా ఇన్సులేషన్ ప్రాపర్టీ తగ్గిపోతే అక్కడ వీక్ అయిపోయిన చోటన అది ఎక్కడైనా బాడీకి టచ్ అయ్యి కాంటాక్ట్ అయితే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. సో ఇలాంటివి మనకి ముందుగా షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఐడెంటిఫై చేయడం కోసం మనం IR test అనేది చేస్తాం. ఇది ఎక్కడెక్కడ చేస్తాం ముఖ్యంగా అంటే కొత్త కేబుల్స్ వేసినప్పుడు, ఏదైనా కొత్త కేబుల్స్ కానీ ప్యానల్స్కి కొత్త కేబుల్స్ లేయింగ్ చేస్తాం. అప్పుడు కొత్త కేబుల్స్ వేసినప్పుడు లేదా మెయిన్ లైన్కు కనెక్ట్ చేసేటప్పుడు మనం మా హౌస్ అంటే మన ఒక ఇండస్ట్రీ యొక్క కేబుల్ లేయింగ్ అంతా అయిపోయింది, దీన్ని డిపార్ట్మెంటల్ కనెక్ట్ చేస్తాం. అంటే మనం ట్రాన్స్ఫార్మర్ కనెక్ట్ చేసేటప్పుడు కానీ, డిపార్ట్మెంట్ సప్లై కనెక్ట్ చేసినప్పుడు కానీ మనం IR టెస్ట్ చేస్తాం. అలాగే కొత్త ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు కూడా IR test చేస్తాం. ఇలా మనం చాలా ప్లేసుల్లో IR test అని చేస్తాం. ఈ IR test చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటి? ఇప్పుడు దాకా మనం IR test ఎందుకు చేస్తామని తెలుసుకున్నాం. IR test వల్ల ముఖ్యంగా ఎక్కడెక్కడ చేస్తామని కూడా తెలుసుకున్నాం. సో IR test చేయాలంటే ఏమేమి ఉండాలి మన దగ్గర? అంటే ఇప్పుడు IR test insulation resistance test చేయాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, అదే మనకి మెగ్గర్. IR test చేయాలంటే ఫస్ట్ మనకి మెగ్గర్ ఒకటి కావాలి. ఆ మెగ్గర్ ఉన్న తర్వాత ఆ మెగ్గర్కి కనెక్టింగ్ నాబ్స్ ఉంటాయి, టెస్ట్ కేబుల్స్. అంటే మెగ్గర్ ఉన్నప్పుడు టెస్ట్ కేబుల్స్ ఎలా ఉంటాయి? సో ఆ మెగ్గర్ ఉండాలి, టెస్ట్ కేబుల్స్ ఉండాలి. మనం ఈ టెస్ట్ చేస్తున్నప్పుడు తేమ అనేది ఉండకూడదు. అంటే అప్పుడు రైన్ పడడం కానీ, ఎర్లీ మార్నింగ్ మంచు టైంలో కానీ టెస్ట్ చేయకూడదు. సో ఎందుకంటే ఈ తేమ మంచు వల్ల మనకి ఇన్సులేషన్ వల్ల కరెక్ట్గా రావు. సో మనం ఈ టెస్ట్ చేసినప్పుడు నేల పొడిగా ఉండాలి, వాతావరణం పొడిగా ఉండాలి, అంటే ఎండ ఉన్న సమయంలో చేసుకోవాలి సింపుల్గా చెప్పాలంటే. అలాగే మన personal equipment, personal safety equipments like gloves, shoes, helmet, ఇవి కన్ఫామ్గా మనం సేఫ్టీ ప్రికాషన్ ప్రకారం PPE అనేది ధరించాలి. IR test ఇప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు వరకు ఏంటంటే IR test ముఖ్యంగా ఎక్కడ చేస్తామో తెలుసుకున్నాం. IR test గురించి ఏ ఏ వస్తువులు కావాలని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు IR test ఎలా చేయాలి? ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు టెస్ట్ ఎలా చేయాలి? IR test చేయాలన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ కేబుల్ని డిస్కనెక్ట్ చేయాలి. అంటే ఏదైనా లైవ్లో ఉన్న కేబుల్ని టెస్ట్ చేయాలనుకున్నాం అనుకోండి, కొత్త కేబుల్ అయితే డిస్కనెక్ట్లో ఉంటాయి, డైరెక్ట్ టెస్ట్ చేస్తాం. ఏదైనా ఎగ్జిస్ట్ అయిన కేబుల్స్ని చెక్ చేయాలంటే కేబుల్స్ని రెండు వైపులా డిస్కనెక్ట్ చేయాలి. అంటే ఇటు పవర్ సోర్సు, అటు ఎక్విప్మెంట్ అంటే మిషనరీ. ఇక్కడ పవర్ సోర్స్ దగ్గర, అక్కడ మిషనరీ దగ్గర రెండు చోట్ల డిస్కనెక్ట్ చేయాలి, ఫస్ట్ స్టెప్. రెండు, కేబుల్ పూర్తిగా బయటికి తీసుకుని, అంటే మనకి చెక్ చేయడానికి వీలుగా ఉండేలా బయటికి తీసుకురావాలి. కేబుల్ ఎక్కడ అంటే కేబుల్ యొక్క కండక్టర్స్ ఏ ఎత్తకి కానీ దేనికైనా టచ్ కాకూడదు. సెకండ్ పాయింట్ ఏంటి, డిస్కనెక్ట్ చేసిన కేబుల్ బయటకు తీసుకుని వాటి యొక్క కండక్టర్స్ అనేవి దేనికి బాడీకి టచ్ కాకుండా, ఎత్తకి టచ్ కాకుండా ఆ కండక్టర్స్ పాయింట్స్ని మనం చూసుకోవాలి. మూడు ఏం చేయాలి, IR tester ఉన్నది కదా మన దగ్గర మెగ్గరు, ఇప్పుడు డిజిటల్ మెగ్గర్స్ వచ్చేస్తున్నాయి. ఇదివరకు అయితే అనలాగ్ మెగ్గర్ ఉండేది, ఇప్పుడు డిజిటల్ మెగ్గర్ వచ్చినప్పుడు మనం ఎక్విప్మెంట్ని ఆన్ చేసుకుంటాం. ఆన్ చేసుకుని ప్రోబ్స్ని కండక్టర్కి ఎర్త్కి, అంటే ఇక్కడ మనం టెస్ట్ చేసేటప్పుడు ఒక ప్యాటర్న్లో టెస్ట్ చేస్తాం. ఏంటంటే పేస్ టు పేస్ చెక్ చేస్తాం, పేస్ టు న్యూట్రల్ చెక్ చేస్తాం, పేస్ టు గ్రౌండ్ చెక్ చేస్తాం. ఈ విధంగా అంటే 3 కేటగిరీలో చేస్తాం. ఒకటి పేస్ టు పేస్, రెండు పేస్ టు న్యూట్రల్, మూడు పేస్ టు గ్రౌండ్. ఈ విధంగా మనం కేబుల్స్ అనేవి నాబ్స్ మార్చుకుంటూ టెస్ట్ చేస్తుంటాం.
ఇప్పుడు మనం ఈ టెస్ట్ చేసినప్పుడు మనం మెగ్గర్లో వోల్టేజ్ ఎంత ఉంచుకోవాలి, 500 V కానీ 1 kV కానీ, ఈ రెండు ఆప్షన్లు ఏదో ఒక ఆప్షన్ మనం సెట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 1 kV పెట్టి టెస్ట్ చేయడం మంచిది. సో టెస్ట్ చేయడానికి ఎలాగో అర్థమైంది కదా. టెస్ట్ చేయాలంటే ఎలాగా, ఫస్ట్ మనం ఏ కేబుల్ టెస్ట్ చేయాలనుకుంటాం ఆ కేబుల్ని రెండు వైపులా డిస్కనెక్ట్ చేస్తాం. సెకండ్ స్టెప్, ఆ రెండు కేబుల్స్ బయట తీసుకొచ్చి వాటి యొక్క కండక్టర్స్ దేనికి టచ్ కాకుండా మనం చూసుకోవాలి. థర్డ్ పాయింట్, మనం మెగ్గర్ ఆన్ చేసుకుంటాం. ఫోర్త్ పాయింట్, ఈ కనెక్టింగ్ నాబ్స్, మెగ్గర్ నుంచి connecting knobs conductor phase to phase, phase to neutral, phase to ground ఇలా పెట్టి చెక్ చేస్తాం. అదే కనెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ స్టెప్లో వోల్టేజ్ 1 kV apply చేస్తాం. టెస్ట్ చేస్తే మనకి టెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా మనం IR test అనేది చేస్తాం. ఓకే, టెస్ట్ చేసాం. ఇప్పుడు ఎంత వాల్యూ రావాలి మెగ్గర్లో అంటే ఆ వాల్యూస్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అంటే టెస్ట్ చేసిన తర్వాత ఏ వాల్యూస్ వస్తే మనకి మెగ్గర్లో మంచిది. ఇప్పుడు మనకి 500 మెగా ఓమ్ నుంచి 1000 మెగా ఓమ్లో వస్తుందంటే కేబుల్ యొక్క ఇన్సులేషన్ చాలా బాగుంది. 500 ఓమ్స్ మెగా ఓమ్స్ నుంచి 1000 మెగా ఓమ్స్ మధ్యలో వస్తే కేబుల్ యొక్క ఇన్సులేషన్ ఇంకా చాలా బాగుంది. 100 నుంచి 500 వరకు వస్తే కూడా బాగుంది, పర్వాలేదు, బాగుంది. 50 నుంచి 100 లోపల ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అంటే అది కూడా బాగానే ఉంది, దాంట్లో కూడా ప్రాబ్లం లేదు. 50 నుంచి 100 లోపల ఉంటే వాడుకోవచ్చు. 50 కన్నా తక్కువ ఉందంటే మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయండి, మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టి చూడండి, టెస్ట్ చేయండి. అప్పటికి 50 కన్నా తక్కువ ఉందంటే కేబుల్ మార్చుకోవడానికి ట్రై చేయాలి. ఓకేనా? ఈ విధంగా ఈ వాల్యూస్ని బట్టి మనం ఒక కేబుల్ యొక్క క్వాలిటీ చెక్ చేయొచ్చు. అంటే ఎటువంటి ఫ్యూచర్లో ఎటువంటి ఎఫెక్ట్స్ లేకుండా మనం చెక్ చేయొచ్చు. ఇప్పుడు IR టెస్ట్లో ఏ వాల్యూస్ వస్తే బాగుంటుందని చెప్పాం. ఎలాంటి తప్పులు జరగకుండా చేయాలి, IR టెస్ట్లో ఎలాంటి తప్పులు నివారించాలి అంటే మనం ఈ చేసేటప్పుడు ఏమేమి తప్పులు జరుగుతాయి, అవి జరగకుండా మనం ఏం చేయాలి. ఫస్ట్ కేబుల్ ఎనర్జైజ్డ్ ఉండకూడదు, అంటే కేబుల్లో సప్లై ఉండకూడదు. అంటే మనం ఏంటి, ఒక సైడ్ ఓపెన్ చేసి ఇంకో సైడ్ ఓపెన్ చేయగలుగుతున్నాం అనుకోండి, సప్లై ఉంటుంది. అంటే ఇప్పుడు మిషనరీ సైడ్ ఓపెన్ చేస్తాం కానీ పవర్ సోర్స్ సైడ్ ఓపెన్ చేయలేదంటే దాంట్లో సప్లై ఉంటుంది. సో ఆ సప్లై అనేది ఉండకూడదు. సో కేబుల్ అనేది ఆఫ్ పొజిషన్లో ఉండాలి, అంటే డిస్కనెక్ట్ డీఎనర్జైజ్లో ఉండాలి సింపుల్గా చెప్పాలంటే. అలా కేబుల్ అనేది పొడిగా ఉండాలి, తడిగా అయితే ఉండకూడదు. ఇదండి మనకి ఈ రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు IR test అంటే ఏమిటని తెలుసుకున్నారు, ఎలా చేయాలో తెలుసుకున్నారు, ఎలా రీడింగ్స్ అర్థం చేసుకోవాలని కూడా క్లియర్గా అర్థమైంది. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఫీల్డ్లో చాలా ఉపయోగపడుతుంది. మీ ప్రాజెక్ట్ ఇంజనీర్ అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. సో IR test అంటే ఏంటో తెలుసుకోండి. IR test గురించి ఇవన్నిటి గురించి నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.